హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలామంది చెప్పే ఒక మొక్క గురించి, అదేవిధంగా ఆ మొక్క గురించి ఒక కొత్త రహస్యం చెప్పబోతున్నానండి. ఈరోజు మీకు ఎక్కడ పడితే అక్కడ దొరికే మొక్క, మీకు ఎక్కడైనా లభించే మొక్క, మీకు అందుబాటులో ఉండే మొక్క గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ యూట్యూబ్లో ఎక్కువగా దానికి ఒక ఉపయోగాన్ని చెప్తూ ఉంటారండి. రెండో ఉపయోగం ఎవరు చెప్పరు. ఆ రెండో ఉపయోగం ఏమిటో నేను చెప్తానన్నమాట. ఫస్ట్ ఉపయోగం అనేసి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అందులో ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి సో అది కూడా నేను చెప్తాను ఫస్ట్ మెథడ్ అనేసి, తర్వాత రెండో మెథడ్ అనేసి చెప్తాను అన్నమాట. ఓకే, మరి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే నొక్కండి, బెల్ బటన్ కానీ జాయిన్ బటన్ కానీ కనిపిస్తే నొక్కకండి, సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే నొక్కండి, నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. అలా నొక్కిన వారికి మనకు ఏ సమయంలో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ చూడొచ్చు. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు ఇక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఉంటుంది. సో మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చి మంచి మంచి వీడియో చేయాలని అనిపించి మంచి మంచి చెట్ల గురించి మంచి మంచి ప్రదేశాలు అన్నీ చూపించి మీకైతే మీకు కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తానన్నమాట. ఓకే, సో మరి చెప్పబోయే ముందు ఇప్పుడు చూడండి, నాకు చాలామంది బయట అడిగే క్వశ్చన్ ఏంటంటే, నేను ఎక్కువగా చెట్ల గురించి చెప్తూ ఉంటానండి. ఎక్కువగా మనకు ఏదైతే మన మానవాళికి ఏదైతే తక్కువైందో, ఏదైతే ఇబ్బందుల పాలవుతున్నారో దాంట్లో నుంచి బయటపడడానికి నేనైతే ఎక్కువగా చెట్ల గురించి నేను చెప్తూ ఉంటాను. చెట్ల ద్వారా మనకు మంచి రిజల్ట్ వస్తుందండి. లేట్గా వస్తుంది కానీ పర్ఫెక్ట్ రిజల్ట్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని మంచి ప్రకృతి నుంచి వచ్చే మంచి మెరుగైన ఆరోగ్యాన్ని మీరు మీ సొంతం చేసుకోండి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. బయట నేను ఎక్కడ చూసినా మరి నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, మా ఏరియాలో ఎక్కడైనా మన వీడియోలు ఎక్కువగా చూసేవాళ్ళు, నేను అనుకుంటాను కదా ఏ చెట్లు బాగుంటుంది, ఎలా దాన్ని యూజ్ చేసేది అని ప్రత్యక్షంగా కలిసిన వారు అడుగుతారేమో అనుకుంటాను. ప్రతి ఒక్కరూ ఏం అడుగుతారో తెలుసా? మరుగుమందు చెప్పవు. ఎక్కువగా మరుగుమందు గురించి అడుగుతారండి. ఇప్పుడు కూడా నేను వీడియో చేయడానికి వచ్చానండి. ఒక బ్రదర్ గొర్రెలు ఇడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, అంటే గొర్రెలు మేపడానికి పోతున్నాడు. కొద్దిసేపు మాట్లాడిండు, మనకు తెలిసిన వ్యక్తే, మా ఏరియాలో ఉంటాడు. ఇటు వచ్చేసరికి ఏంటి ఇలా వచ్చామంటే, పలానా ఇది ఏదన్నా మంచి చెట్టు గురించి వచ్చానంటే, మన ఏరియాలో ఎక్కువగా ఏది పడితే ఆ చెట్లు దొరకవు, కొన్ని ప్రాంతాల్లో దొరుకుతాయి, అటు తిరగాలని చెప్తే సర్లే అని అన్నా. సరే కానీ ఒకటి చెప్పవు, ఒకటి చెప్తా చెప్పరాదా అన్నాడు. ఏందని చెప్పిన, మరుగుమందు దాని ప్రాసెస్ చెప్పరాదా అంటుండు. అది ఎప్పుడో చేసి, అది మరుగుమందు కూడా నేను చెప్పింది ఏంటంటే, అది మరుగుమందుని ఎవరు ఎంకరేజ్ చేయకండి, అది నమ్మేది కాదు. ఒకవేళ ఉండొచ్చు, మరుగుమందు ఉన్నా కూడా మీరు ఎంకరేజ్ చేయకండి, జీవితాలు ఖరాబ్ అవుతాయని చెప్పడానికి నేను చెప్తే ఆ వీడియో నిజంగా వైరల్ అయినట్టు చాలామంది చూశారన్నట్టుంది. ఇది మనవాడే కదా చెప్తున్నాడు, మరుగుమందుకు తెలిసి ఉంటుంది, ఎప్పుడైనా సరే వేసుకోవచ్చులే అని అనుకున్నాలే. కలిసినప్పుడు ఎవరైనా, అతనే కాదండి, ఎవరైనా సరే బయట నేను వర్క్ చేస్తాను కదా, వర్క్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఎవరైనా ఫలానా చెట్ల గురించి ఏదైనా అడుగుతారేమో నేనే అనుకుంటాను. కానీ ఓ మంచి మరుగుమందు చెప్పరాదు, లైన్ చేయరాదు అంటారు. ఈ లైన్ కనపడదు, ఏది వాడక బాబు, అవి పని లేని మనిషి జీవితాలు ఖరాబ్ అవుతాయని చెప్తాను నేను. ఏ నాకు కాదు, గొర్రెలకో బొర్రలకో చెప్తారు. ఇది వచ్చింది, ఇలా ఉంటుంది జనాలది. నేను చెప్పేది ఇది మరుగుమందు గురించి నేను ఎప్పుడు వ్యతిరేకం చేశాను. చెప్తానండి మరుగుమందు. ఇప్పుడు కొంతమంది చాలా మంది చెప్తున్నారు కదా మరుగుమందు గురించి ఒక ఎపిసోడ్ అనేది చేస్తే బాగుంటుంది, ఇంకొకసారి మీకు అందరికీ అర్థమయ్యే విధంగా. ఓకేనా? ఇప్పుడు చూద్దామండి ఆ మొక్క ఏంటో మనం. చూడండి, ఇప్పుడు నేను చెప్పబోయే మొక్క ప్రస్తుతం అంటే మొదటి మెథడ్ అని చెప్తాను మీకు అందరికీ. ఆ మొక్క గురించి షార్ట్ వీడియో కానీ లెంత్ వీడియో కానీ ఎవరైనా సరే చెప్పే ఒక ఆ రొటీన్ అనేసి చెప్తానన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఈరోజు చెప్పబోయే మొక్క మీకు ఎక్కడైనా మీరు పొలం పని చేసేవారు ఎవరైనా సరే, లేదా పల్లెటూరులో ఉండేవాళ్ళు ఎవరైనా సరే, ఫస్ట్ మీరు బయటకు వస్తారు కదా పొద్దున్నే. బయటకు వచ్చినప్పుడు మీకు ఇలాంటి నీళ్లు ఉంటాయి కదా, చెరువులమ్మటి, పొలాలమ్మటి, ఇలాంటి వాగులమ్మటి, మీకు ఎక్కడైనా దర్శనమిచ్చే నీళ్లు ఎక్కడ ఉంటే ఆ మొక్క అనేది కంపల్సరీగా ఉంటుందండి. మీరు ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేదు. మామూలుగా మీ ఏరియాలో ఎక్కడ చిన్నపాటి కాలువ లేకపోయినా దాని పక్కన మీరు చూసినా లక్షలలో ఉంటాయండి అది. ఎందుకంటే అవి ఎందుకు అలా లక్షలలో ఉంటాయంటేనండి, దాని పువ్వు అనేసి ఉంటుంది. పువ్వు అనేసి విచ్చుకున్న తర్వాత లోపల గింజలు అనేది ఉంటాయండి. ఆ గింజలు ఇక ఎక్కడ పడితే అక్కడ పడిపోతాయి కదా, అవి వెంటనే మలిచిపోతాయి. కొన్ని మనం కనుక కొన్ని చెట్లు కనుక గింజలు మొలవడానికి వేస్తే కొన్ని మొలుస్తాయి, కొన్ని మొలవ. అలా కాదండి, అవి ఎన్ని గింజలు ఉంటే అన్ని మొక్కలే. అది వేస్ట్ అనేది ఏమీ కాదండి. అది ఎండిపోయినా సరే నీళ్ళ చుక్క పడితే సరే, ఎప్పుడో ఒకసారి వర్షం పడితే సరిపోతుందండి, అలా ఉంటుందండి. అందుకనే ఇప్పుడు చూడండి, ఈ మొత్తం అవి కనిపించేది మొత్తం ఇక్కడ మొత్తం నీళ్ళు ఉన్నాయి చూడండి. ఇక్కడ అవి ఇవి అంటే పెద్ద గరక అనేసి ఉంటుందండి. ఈ గరక మనకు ఇవి కాదండి, ఇటు సైడ్ కూడా, ఇటు సైడ్ మొత్తం అవేనండి. ఓకే, ఇగో మొత్తం అవే. ఇప్పుడు నేను నిలబడ్డ దగ్గర కూడా అవే ఉన్నాయండి. ఇగో ఇవి మీకు చూపిస్తాను. దీనివల్ల మంచి బెనిఫిట్ అనేది ఉంటుందండి. నేను చెప్తాను, మీరు చివరిదాకా వీడియో కొంచెం ఓపికతో చూసినట్లయితే మీకైతే కనిపిస్తుంది. ఇగో ఇది ఈ మొక్క మొత్తం అదే, ఏగో ఏ మొత్తం అయ్యే. దీన్ని మనం ఎలా గుర్తుపట్టాలంటే దీని ఆకులు అనేసి ఇలా ఉంటాయండి, దీని పువ్వులు అనేసి ఇలా వస్తాయి. ఇగో చూడండి, అంత బ్రైట్నెస్ అయిపోయింది కదా, ఎండ బాగా కొడుతుంది, ఎండ బాగా కొడుతుంది, దీంట్లో ఏది కనిపిస్తలేదు.
ఇంకో ఇటు ఒక ఆకు, పైన ఒక ఆకు, దీనికి ఒక పువ్వు, దీనికి మధ్యన ఒక పువ్వు ఉంటుంది. ఇగో ఇలా. ఇక మీరు నీళ్ళు బాగా ఉన్న కాడ ఏం చేస్తాయంటే కొన్ని చెట్లు ఇలాగనే పెరుగుతాయి. కింద దాకా పువ్వులు ఏమి ఉండవు, కానీ పైన ఒక పువ్వు అనేసి మాత్రమే ఉంటుందండి. ఇగో ఇలా ఇలా పువ్వు మాత్రమే ఒకటైతే ఉంటుంది. ఇలా పువ్వు ఒకటే పైన ఉంటుంది. ఇగో ఇలా అయితే ఉంటాయండి అవి. ఇంగో ఇవి గుంత గలగర ఆకు అనేసి అనడం జరుగుద్ది మొక్క. ఓకే, అయితే దీన్ని ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటేనండి, ఈ గుంత గలగర మొక్క ఆకులు మన జుట్టుకు రాసుకుంటే నల్లగా అవుతాయని చెప్తా ఉంటారండి. ఈ గుంతగలగర ఆకులు ఉన్నాయి చూసారా, మొక్క ఆకు తీసుకొచ్చి బాగా నూరి తలకు పెట్టుకుంటే ఆ తెల్ల వెంట్రుకలన్నీ నల్లగా మారిపోతాయి అనేసి చెప్తూ ఉంటారండి. ఇప్పుడు మీరు ఎవరైనా తెల్ల వెంట్రుకలు నల్లగా మార్చడానికి ఎలా చేశారంటే ఉన్న వెంట్రుకలు మొత్తం డమాలు అయిపోతుంది. ఎందుకు ఈ మాట అన్నానంటే అది కూడా చెప్తానండి. పూర్వకాలంలో ఈ గుంతగలగర ఆకు పసర్ని నెత్తికి పెట్టుకుంటే నల్లగా అయ్యేది. ఎందుకు అయ్యేది కూడా చెప్తాను నేను, ఇప్పుడు ఎందుకు అవ్వదు కూడా చెప్తాను. అప్పుడు తినే ఆహారం వేరండి, ఇప్పుడు తినే ఆహారం వేరండి. అప్పుడు 70-80 సంవత్సరాలు వస్తే కానీ తెల్ల వెంట్రుకలు వచ్చేవి కావు. మరి ఇప్పుడు 30-35 సంవత్సరాలకి తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. ఎందుకు అంటే మనం తినే ఆహారం, ప్రకృతి, అంటే మనం ఇచ్చే గాలులు, ఇసపు గాలులు, అడ్డమైన గాలులు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం తలకి ఏది పెట్టుకున్నా సరే మనకు నల్ల జుట్టు అనేది అస్సలు కాదండి. చాలామంది చెప్తూ ఉంటారు ఏదేదో బ్రాండెడ్ అని, ఏదని ఏదేదో చెప్తూ ఉంటారండి. అవి ఏమీ కాదు. మీరు అనవసరంగా పెట్టుకున్నారంటే మీరు సైడ్ ఎఫెక్ట్ ఉన్న బారిన ఖచ్చితంగా పడతారండి. ఈ గుంతగలగర ఆకు పసరు కూడా ఇప్పుడు కూడా తెల్ల జుట్టును నల్లగా మార్చే పరిస్థితిలో లేదన్నమాట. కాలాలు మారిపోయాయి కాబట్టి మీకైతే ఇది చెప్తున్నాను. మరి ఇది అవ్వదు కదా, అప్పటి కాలంలో ఆ ఏరు ఇప్పటి కాలం వేరు అంటున్నారు కదా. ఇప్పుడు ముఖ్యమైన ఏదైతే నేను చెప్పబోతున్నానో ఇది ఎలా పనిచేస్తుంది అంటే, ఇది ఆల్రెడీ మనం తినేది కదా, మనం అర్థమైన తినేదాన్ని దాన్ని క్లీన్ చేసి, ఓకేనా, క్లీన్ చేసి తేటగా చేసి దాని వంతు ప్రయత్నం చేస్తుంది కాబట్టి మరి మనం ఇది లోపల నుంచి ట్రీట్మెంట్ ఇస్తుంది కదా, లోపల నుంచి శుభ్రంగా చేస్తుంది. అదేమో మనం ఆల్రెడీ లోపల మొత్తం చెత్త అంతా పేరుకుపోయి ఆ చెత్త ఎలా వెళ్ళాలో తెలియక తెల్ల జుట్టు రావడం జరుగుతుంది కదా. మరి పైన పైన మనం తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి పైన ఏదైనా వేస్తే ఉంటుందా? ఇప్పుడు ఒక గోడ పలిగిపోతుంది అనుకోండి, సున్నం పలిగిపోయే గోడని మనం సున్నం వేస్తే, అస్తర్కాటు చేసిన గోడకి సున్నం వేస్తే ఉంటుందా అండి?
అది ఊడుకుంటూ వస్తున్నాయి కదా, ఆల్రెడీ దాని అయిపోయింది పని కదా. ఆ పెచ్చలు ఊడే అస్తర్కాడి చేసిన గోడ మీద మనం సున్నం వేస్తే ఉంటుందా అండి? పెచ్చలు పెచ్చలన్నీ ఊడిపోతున్నాయి. ఇది అంతేనండి, ఇది అర్థం చేసుకోవాలి, ఓకేనా? మరి ఏదైతే ఈ మన గుంతగలగర మొక్క ఉంటుందో దీన్ని వేరు అనేసి చాలా ఇంపార్టెంట్ అండి. మీకు మొక్క దొరికితే దాని వేరు తీసుకొచ్చి మీరు ఏం చేయాలంటే, మొక్క వేరు తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని, ఓకేనా, ఒక లవంగం వేసి బాగా దంచి ఆ ఉండలు చేసుకొని వేరుతో సహా మింగేయండి. అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది మీకు. అంతేకాదండి, ఏదైతే మీరు తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు నల్లగా మార్చడానికి ఏదైతే ఆలోచిస్తున్నారో మీ జుట్టులో విటమిన్ పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే తెల్ల జుట్టు నల్లగా కొంచెమైనా మార్చడానికి, నేను మొత్తం మారుద్దని చెప్పనండి, ఎందుకంటే ఆ గుణాలు ఈ మొక్కలో ఉన్నాయి కాబట్టి మీ వేరు కనుక 2 లవంగాలు వేసి ఆ వేరుని తీసుకొచ్చి బాగా దంచి, ఓకేనా, ఆ దంచిన ఏదైతే వేరుతో సహా మీరు కనుక గోళీ లెక్క చిన్న ఉండ లెక్క చేసుకొని రోజుకొకటి మింగారనుకోండి, లేదా పాలలో కానీ వేసుకొని మింగారనుకోండి, మీకు మీ శరీరం ఆరోగ్యంతో పాటు మీ జుట్టు కూడా మంచిగా ఉంటుందండి, లోపల నుంచి బాగా పనిచేస్తుంది. నేను చెప్పేది రైటా రాంగా అనేసి అనుకుంటే ఒకసారి వేరు దీన్ని గుంతగలగర మొక్క వేరు తిని చూసి ఉండండి. దీని ఆకులు పసరిని నెత్తిన వేసుకుని ఎవరైతే తెల్ల వెంట్రుకలు ఉన్నారో నల్లగా మార్చడానికి ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పింది రైటా రాంగా తెలిసిపోద్ది. ఇదండి మంచి గుంతగలగర మొక్క గురించి విశేషాలు. లైక్ చేయని వారు లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.